సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం మళ్ళీ ఎందుకు వచ్చావు ఒక్కసారి అమ్మాయి ఫేస్ చూడు స్వాతి ముత్యంలో రాధికండి ఎవరి పాపం మీలాగే సెకండ్ హ్యాండ్ మీ ఇద్దరు జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అవుతుంది ఈవిడికి బాబున్నాడు నీకు పాపు ఉంది ఈవిడికి భర్త లేడు నీకు భార్య లేదు మీరు ఓకే అంటే ఈవిడ డబల్ ఓకే ఆ మీ వారు పోయి ఎన్నాళ్ళైంది ఎనిమిదేళ్ళైందండి ఎనిమిదేళ్ళ అంటే ఈ బాబు నీకు పుట్టిన బాబు కాదా నాకే పుట్టాడండి బాబు వయసు అంతా ఎనిమిది నెలలండి మరి మీ వారు పోయి ఎనిమిది అంటున్నా చచ్చిపోయింది మా ఆయనే కాని నేను కాదు కదండి మావయ్య ఒకసారి ఇంకొకసారి ఇలాంటి అదౌ పని చేసావంటే మావయ్యను కూడా చూడను చేసేస్తా భోజనం రెడీ డాడీ రేపు స్కూల్లో పేరెంట్స్ డే మాకు తెలుసు మా పప్పికి గోల్డ్ మెడల్ కూడా ఇస్తున్నారు కానీ తీసుకోవడానికి మీ పప్పి వెళ్ళటం లేదు ఏమ్మా మా పప్పికి ఏమైంది అసలు పేరెంట్స్ అంటే ఎవరు అమ్మా నాన్న మరి అమ్మ లేకుండా మనం ఎలా వెళ్తాం అమ్మ తీసుకొస్తేనే నేను స్కూల్కి వస్తాను మీ అమ్మ రాదమ్మా ఏ చాలా బిజీ టైం ఉండదు ఆ ఫ్రెండ్స్ అమ్మలంతా బిజీయేగా వాళ్ళు వస్తున్నారుగా మీ అమ్మ అందరమ్మల్లా కాదమ్మా అమ్మ రాకపోతే నేను వెళ్ళను పపి అలర్ చేయకుండా ఆనంద తిను నాకు వద్దు పపి రమ్మని ఫోన్ చేశావు దేనికి నీకు వచ్చిన ప్రాబ్లం ఇప్పుడు నాకు వచ్చింది ఏంటి పేరెంట్స్ డేకి వాళ్ళ మమ్మీ రాకపోతే పప్పి కూడా వెళ్ళని మారం చేస్తుంది తల్లి లేదంటే తట్టుకోలేదని ఆ బాధ పెట్టడం ఇష్టం లేక ఇన్నాళ్ళు అమ్ముంది వస్తుంది అని భ్రమ పెట్టి పెంచాను నిజం చెప్పలేదు నేను అలాగే బబులు నమ్మించాను ఇప్పుడు అదే ప్రాబ్లం అయింది నీ బాబుకి తండ్రి కావాలి నా పాపకి తల్లి కావాలి ఇద్దరం ఆర్యాభర్తలు ఎందుకు కాకూడదు మరో రకంగా అనుకోవద్దు అంటే పెళ్లి చేసుకుని కాపురం చేద్దామని కాదు రేపు ఒక్కరోజు వాళ్ళ కోసం తల్లిదండ్రుల్లో నటిద్దాం ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు కానీ ఆ పసి మనుషులను సంతోష పెట్టడానికి ఇంతకన్నా నాకు వేరే మార్గం కనిపించలేదు ఏమంటావు ఇదేంటిది ఫంక్షన్ పెట్టుకుని మా పప్పి ఇంకా రెడీ కాలేదేంటి ఇదిగో నా మమ్మీవి కాదు ఎగ్గేంటి రాక్షింది కాదమ్మా నేను మీ అమ్మని అమ్మవైతే మా ఇంట్లో ఉండకుండా ఇంట్లో అందుకుంటావు అద ఒకసారి మీ నాన్న నన్ను కొట్టి బబ్లు తీసుకుని బయట పెడిపోమన్నాడు పెడిపోయాను అంటే పబ్లు కూడా మా నాన్న కొడుకేనా మీ నాన్న కొడుక్ కాదమ్మా నీ తమ్ముడు నేను మిస్టర్ కాదు మీ డాడీని నువ్వు డాడీ అయితే మరి మా మమ్మీ మరి మమ్మీ నిన్ను కొట్టింది కదా అందుకే నేను మమ్మీని కొట్టాను మమ్మీ అది నువ్వు పప్పిని కొట్టావు

ఒక స్టూడెంట్ బెస్ట్ స్టూడెంట్ కావాలంటే ఆ తల్లిదండ్రుల కృషి కూడా ఎంతో అవసరం అందుకే ఈ సంవత్సరం బెస్ట్ అవార్డ్స్ తో పాటు బెస్ట్ పేరెంట్స్ అవార్డ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించాం ఈ ఫంక్షన్ బహుమతులు ప్రదానం చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్ ని సస్పెన్స్ లో పెట్టాం మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని నవ్ ఐ ఇన్వైట్ అవర్ చీఫ్ గెస్ట్ మిస్ కీర్తి మిస్ ఇండియా ఇప్పుడు బహుమతుల ప్రధానోత్సవం మొదటి బహుమతులు ఫోర్స్ లో సెకండ్ స్టాండర్డ్ స్టూడెంట్ చిరంజీవి బబ్లు స్టడీస్ లో థర్డ్ స్టాండర్డ్ స్టూడెంట్ చిరంజీవి పప్పి నవ్ యు ఆర్ ఇన్వైటింగ్ పప్పి పేరెంట్స్ ప్లీజ్ కమాండ్ టు ది డయా చేతుల మీదుగా బహుమతుల ప్రధానం ఈ శుభ సందర్భంలో అమ్మా నాన్నల గురించి కాస్త మా స్టూడెంట్స్ కి చెప్తారా తప్పకుండా ఆహా ఓహో ఇన్ ఆల్టకి అల్లుడా మజాకా అనిపిచ్చావయ్యా ఇవాళ చాలా ఆనందంగా ఉంది ఎందుకు నీ కూతురు మిస్సింజాగా తిరిగి వచ్చినందుక లేక తన చేతుల మీదగా నేను ప్రైస్ తీసుకున్నందుక చెచ్చి ఆపిస్ దాని గురించి మాట్లాడుకు ఏనాడైతే నిన్ను నీ బిడ్డని కాదని వెళ్ళిపోయిందో ఆనాడైతే నా కూతురుగా చచ్చింది మరి ఆనందం దేనికి ఆలస్యమైనా మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నందుకు ప్రియా నువ్వు భార్యా భర్తలైనందుకు కంగ్రాచులేషన్స్ అమ్మా అప్పుడు ఏం చేయాలంటే హనీ మున్ కి టికెట్లు ఏమైనా ఏర్పాటు చేయనా నువ్వు మరీ దూరం వెళ్తున్నావు మేమిద్దరం పెళ్లి చేసుకున్న మారే బట్టలు కాలేదు మరి పేరెంట్స్ డే కి పెడదామని అమ్మ అమ్మానల్లా నటించాం ఈ విషయం పిల్లలు గా వాడుతుండు మోకాలు నొప్పులు తగ్గుతాయి ఇప్పుడు నా టాలెంట్ చూపిస్తా సుందరమో గారు సుందరమోగిడు గారు ఏంటండి ఇది నా ఇంటికి టూలెట్ బోర్డు పెట్టారు ఆ ప్రశ్న గురు గురు నేను కదా కమలా నువ్వు అడిగిన ప్రశ్న నేను వెయ్యాలి మీరు కాదండి నేను అడగాలి అవునవును ఆవిడ మా ఆవిడ ఆవిడే అడగాలి అడుగు ఏమిటయ్యా చెప్ప పెట్టుకొని ఇల్లు ఖాళీ చేసేటి అంటే గారు ఆంటీ నేను కాదు జయసు నేను ఇల్లు ఖాళీ చేయటం ఏంటి చూడండి జంట్లు మన అర్జుందే ఆ చిరంజీవిదే అది మండరత్నండి దొంగలు పడినట్టున్నారా జరుగుతుంది ఏడి ఏడి సామాను మొత్తం ఎత్తుకుపోయారు మేడం మా ఇద్దరు నాకేం తెలుసు మా ఆవిడ సినిమా చూసి వచ్చేసరికి టూలెట్ బోర్డులు తగిలించున్నాయి నీకు ఫోన్ చేద్దాం లోపలికి వెళ్ళాం ఈ లోకాన్ని వచ్చి పిలిచావు రాములమ్మ మా ఆవిడ కాదు విజయశాంతి వరప్రసాద్ చంపేస్తాం మా సామాన్ బై మీవేర్ తండ అంటే మీ కాలేంటి మీ సామాన్లు అక్కడికి పోలేదు పోలేదు ఈ ఎర్డు ముందే ఆడొచ్చు కదా సీన్ బిగిన్ నుంచి ఏడుస్తూనే ఉన్నాను ఒక్కడనా ఇంతకి మా సామాన్లు ఎక్క ఉన్నాయి రోడ్ నంబర్ 10 హౌస్ నెంబర్ లెవెన్ లో ఉన్నాయి అక్కడికి తీసుకెల్లారు నేనే ఇద్దరు కుడిక లోపల పెటరండి కాలు లేదు యాడం తోడలేదు ఏంటి ఇలా మార్పిడి ఆ మమ్మీ డాడీ ఒకటై పోయారు కదా ఇద్దరు ఒకే ఉంటే ఉంటా పిల్లలు గొడవ చేశారు

ఆ అరే ఎవరిని అడిగిల్లు మార్చా అడగడం ఎందుకు అల్లుడు ఎలాగో మీ ఇద్దరు భార్య భర్తలు అయిపోయారు కదా మేము అయ్యింది అమ్మా నాన్నలు భార్య కాదు అమ్మా నాన్న కావాలంటే ముందు భార్య భర్తలు అవ్వాలమ్మా లేకపోతే లోకం ఒప్పుకోదు మేము లోకం కోసం కాదు అమ్మా నాన్నలో అయింది పిల్లల కోసం ఆ పిల్లలు నమ్మాలి అంటే ఇలా మీరు వేరు వేరు ఇళ్లలో ఉంటే నమ్మరు ఎందుకు నమ్మరు ఎలా నమ్ముతారండి ఇంట్లో నాన్న ఎదుంట్లో అమ్మ ఉంటే నమ్ముతారా ఒకవేళ నమ్మినా నిన్న దాకా రాచసంటి రాజసంకుల్ అన్నవాళ్ళు సడన్ గా ఇప్పుడు మమ్మీ డాడీ అంటే నిన్న పక్క వాళ్ళు ఏమనుకుంటారు చూడు బాబు పిల్లలు మిమ్మల్ని అభిమానించాలి అనుమానించకూడదు అందుకే షిఫ్ట్ చేశాం ఇక్కడైతే ఎంచక్క మొగుడు పెళ్ళలా ఉండొచ్చు వాళ్ళ దృష్టిలో ఆ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది అలాగే మీ మనసును కూడా విశాలం చేసుకుంటే పిల్లల కోసం ఆ లవంగం వెళదాం పదా రేపు చేతులతో అర్థిస్తున్నాను ఆ పసివాళ్ళకి అమ్మ నాన్న అనే అమృతాన్ని రుచి చూపించారు దాన్ని విషంగా మార్చకండి ఆలోచిస్తుంటే ఇది కరెక్ట్ అనిపిస్తుంది కరెక్ట్ అయితే మాత్రం ఒకే ఇంట్లో ఎలా ఉంటా మన ఇద్దరికి మన లిమిట్స్ తెలుసు కమిట్మెంట్స్ తెలుసు పొరపాటు జరిగే అవకాశమే ఉండదు వేరువేరేళ్లలో వేరు వేరువేరుగా ఉంటాం కంటే ఒకే ఇంట్లో వేరువేరుగా ఉందాం ఎలాగో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి కిచెన్ హాల్ కూడా బాగా ఎక్కువ కదా ఇద్దరం చెరుసాగం చేసుకుందాం అలాగే పనులు కూడా ఏమంటావు

ఇదిగో శుభలక్ష్మి మేము దోశలు అన్నం వండేసాం నువ్వు త్వరగా చట్నీ చేసి కూరలు చేసేస్తే తినిపెడతాం కాదు చట్నీ కూర ఒక్కొక్కటే ఏదో తగలబడు మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది మొండి కట్టం ఇదిగో పప్పి త్వరగా రా స్నానం రెడీ అవ్వండి ఎంత చక్కగా ఉన్నారు కదూ వాడు చాలా చక్కగా ఉన్నాడు మీరేంటి ఏంటి ఐ సారీ ఇదిగా జాగ్రత్తగా తీసురా సేమ్ టు యు

నువ్వు బట్టలు ఉతకడానికేనా కాదు బకెట్ లో బట్టలు వేసుకుని బాత్రూమ్ కెళ్ళి కొడదాం అబ్బా ఎంత సువాసన వచ్చిందో జోక్ వాసన నా జోక్ కాదు పొయ్యి మీద మాడుతున్న మీ పప్పు అయ్యో మర్చిపోయినా మమ్మీ ఈ బబ్లు చూడు నాకు మీసం కాలు చూడు ఎలా పెట్టాడో రే బబ్లు ఏంటిది పెద్దవా తనెవరు అక్క ఇంకెప్పుడు ఇలాంటి పెద్దవ పనులు చేయకు సారీ చెప్పుకి చదువుకోండి సారీ అండి గమనించావా ఏంటి మనం అనుకున్నట్టు అన్ని బానే షేర్ చేసుకుంటున్నాం ఒక్క పనే ఇద్దరం చేస్తున్నాం ఏం పని స్కూల్కి పప్పిని ఇద్దరం తీసుకెళ్తాం అలా కాకుండా నన్నే తీసుకురామంటారా చస్తే మరి చెప్పేది పూర్తిగా తీసుకెళ్తే నేనే ఈవినింగ్ తీసుకొస్తాను నువ్వు మార్నింగ్ తీసుకెళ్ళినే ఏమైంది దానికి అంత ఎందుకు బబ్లూ దయ్య ఉంటుంది

చిక్కులో కూడా పిల్లలకి చెప్పారంటే చెప్పి చెప్తా చెప్తా ఏం జరిగిందంటే పిల్లలు అడుగుతాండి చెప్పకుండా అలా ఉండమంటావు మీ మమ్మీ బాత్రూమ్ లోకి బట్టలు ఉతకడానికి వచ్చి కింద పడిపోయింది మమ్మీ పడిపోతే అలా అనొచ్చా తప్పు కాదు తగిలిందా మమ్మీ లేదమ్మా కూర్చోండి ఇంట్లో పెట్టిన మూడు నెలలకి ఎంటర్ అవుతున్నావు డెవలప్మెంట్ జరుగుంటుందంటావా డెవలప్మెంట్ అవ్వాలంటే డార్క్ రూమ్ లోకెళ్ళాలండి డార్క్ రూమ్ లోకెళ్తే డెవలప్ అయి ఉంటుంది బాగా చెప్పాం అల్లుడు గారు లుంగి సర్దుకుంటున్న అనవసరంగా వచ్చి డిస్టర్బ్ ఆహా ఓహో అవి వాళ్ళ టీవీ పేర్లు కాదండి బాబు బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చూడండి ఇంత కాలానికి మన కష్టం ఫలించిందండి మన కష్టం కదరా అల్లుడి గారు కష్టం వాంతి చేసుకుంటున్నావు అల్లుడి గారి మనం రాష్ట అయిపోయింది అల్లుడు గారు కంగ్రాచులేషన్ సయ్యా ఇప్పుడు నువ్వు నాకు నచ్చు అల్లుడి చెప్పు ఏం తెలియనట్టు నన్ను పాపం చేస్తూ ఇప్పుడు ఎప్పుడో చేశాను ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా చేస్తున్నావు కదా మాట్లాడేది ఇంకా ఏంటంటారంటే అక్కడ ప్రేమ గారు హలో నేను నెల తప్పలేదు వారు తప్పలేదు మరి వాంతి మీ అల్లుడు వంటిని వంటలు తిని వాంతులు చేసుకుంటున్నాను ఏమేశారు ఆ కోరిలో కడుపుతో దేవేసింది ఇదిగా నన్నేమో ఊరుకుంటాను నా వంటకి పేరెట్టామంటే మాత్రం ఊరుకునేది లేదు వంటలో గొప్ప వంట ముప్పై బాతులయ్యాయి మీల గడ్డి తోడు తినే లక్షణాలు మాకు లేవు అంటే నేను గడ్డి తోడు తింటానా లేడీస్ సార్ లేడీస్ వీళ్ళిద్దరు కంసాల దగ్గర అయితే కొట్టుకుంటుంటే ఇంకా మంచం మాట ఏంట్రా మాటలు లేవండి ఇద్దరు వేరు వేరు మంచాల మీద మూడంకేసి పడుకుంటున్నారు మా గీతం ఈ మౌలిగీతం ప్రణయగీతంగా మారాలంటే మనం ఇమాజినేషన్ లోకి వెళ్ళాలి కాదు మనం ఇక్కడే సెటిల్ అవ్వాలి ఇక్కడే ఉండి వాళ్ళ వండిన వంటలు తింటే వాంతులు వాళ్ళకి కాదు మనకవుతాయి మనం కక్కోటానికి కాదు ఆ అమ్మాయి చేత కక్కించటానికి ఎలా కక్కిస్తారండి వాళ్ళిద్దరు వేరు వేరే గదుల్లో పడుకుంటే ఒకే గదిలోకి షిఫ్ట్ చేసి అప్పుడు ఆ కాప్పుడ రాజుగారు ఆహా సాధి అన్నట్టు గారు ఇక్కడ హౌస్ఫుల్ హౌస్ఫుల్ ఏంటి అదేనండి రూము నిండినది అంటున్నారు ఇలాగే జవరిదే ఆ మా ఇద్దరిదే ఏం లేదలుడు మా లవంగం గారికి లివర్ లో చిల్లి పడింది మరేనండి ఆ టెస్ట్లకి వాటికి ఓ నెల రోజులు పడుతుంది హాస్పిటల్లోనూ లాడ్జ్లోనూ ఉంటే నువ్వు ఫీల్ అవుతావు అని ఇక్కడికి మీరు మీరిద్దరూ ఇక్కడ పడుకుంటే నేను పప్పి ఎక్కడ పడుకో నేను పిల్లలు ఇక్కడ పడుకుంటాం మీరు ఆ గదిలో పడుకోండి ఆ గదిలో ప్రియా ఉంది ఉంటే ఏమైంది మీరు మమ్మీ డాడీ లేగా ఓ చోటు పడుకోవచ్చుగా

తాతయ్య మాకు మంచి కథలు చెప్తున్నాడు ఆ తర్వాత ఆ రాజుగారు ఏం చేశారంటే ఏడుగుడు కొడుకుల్ని తీసుకుని సరే అబ్బాయి గారు ఈ సోఫా నేను కబ్జా చేశాను అప్పుడు ఆ రాజుగారికి ఏం చేయాలో తోచక పిచ్చి పిచ్చి చూపులు తోస్తున్నాడు నేను ఇక్కడ పడుకోవట్లేదు దిండు సారిపోతాను నేను మమ్మీ గదిలో పడుకుంటున్నాను రోజులు ఇక్కడే పడుకుంటాను పిల్లల కోసం ఏంటండి ఏంటి మీ ఉద్దేశం దురుద్దేశం ఏం లేదు కంగారు పడకు మా మామయ్య లవంగం ఓ నెల రోజులు ఇక్కడే తగలెడతారంట అయితే మాత్రం మీకు ఇక్కడ తప్పితే ఇంకెక్కడ ప్లేస్ లేదా ఉంది కానీ మన ఇద్దరం ఒకే రూమ్ లో ఎందుకు పడుకోవట్లేదని పిల్లలకు డౌట్ వచ్చింది అందుకని నా పక్కన పడుకుంటారా కాదు ఈ పక్క పడుకుంటాను మీరు ఏ పక్కన పడుకున్నా ఈ రూమ్ లో ఉండటానికి వీలేదు ఏ నువ్వు కంట్రోల్ దొప్తావా భయ్యా నేను చి నేను చాలా నిగ్రహంగా ఉంటాను మరి ఇంకెందుకు ఆబ్జెక్షన్ నువ్వేంటో నాకు తెలుసు నేను ఏంటో నీకు తెలుసు హ్యాపీగా పడుకో గుడ్ నైట్ రేలవంకో తలుపేసుకుని కంటైంది అటుడ ఇంకా వెయిట్ కావలేదురా అంటే అమ్మాయి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నారు అ అయ్యో సార్ సార్ దలిపింది బిస్కెట్ যাও సార్ బా సారీరా సారీ తర్వాత ముందా గది వచ్చింది చూడండి చరణి అమ్మాయి అల్లుడు కలిసి ఉంటే చూడమంటావా కళ్ళు పేరు పోతాయి వాళ్ళేదో కింద మీద పడుతూ ఉంటారు కింద మీద పెడితే పర్వాలేదు కింద ఒకళ్ళు మీద ఒకళ్ళు పడ్డారు రెండు చూపిస్తాను చూసారా గుర్రాన్ని బారి దాకా తీసుకెళ్ళగలగాని బీరు తాగించలేం కదా నేను తాగిస్తా ఎలా తాగిస్తారండి ఓరి నా పుచ్చుల భంగం రెండు ఇళ్ళని ఒకే ఇల్లు చేసామా రెండు బెడ్రూమ్లు ఒకే బెడ్రూమ్ చేసేసా అలాగే రెండు పక్కల్ని ఒకే పక్క చేస్తాం భర్తపై అనుమానంతో విడాకులు తీసుకున్న అంబిక ఏమండి నేనేమన్నా అంటే అన్న ఉంటారు కానీ అనుమానంతో విడాకులు తీసుకుంటారు ఎవరైనా బట్టలు ఏమనండి నువ్వు బట్టలు ఏ నువ్వు నువ్వు ఏంటి అదేనండి మీ మిస్సెస్ గారు అదే పప్పి మమ్మీ గారు ఏంటి అమ్మా అన్యాయం అన్యాయం కాఫీ ఇవ్వడం కాదు అల్లుడు గారి చేతి బకెట్ ఇవ్వడం ఇంటికి ఇల్లాలే వాషింగ్ మిషన్ అన్నారు నువ్వు అల్లుడి గారి చేతి పప్పి పప్పిను ఏమనుకుంటారు అంటే మీ ఉద్దేశం ఏమిటి అది నేను ఒద్దన్నా కూడా వినిపించుకోకుండా ఆయన ఉతుతనుంటార ప్రతిసారి కదండి ఆ అంటే అల్లుడు గారికి నీ మీద బోల్డంత లవ్వు నిన్ను కష్టపెట్టదించలేక అలా అంటే ఉంటాడు కదలుడు ఆ అవును మావయ్యా ఆ తీసుకెళ్ొచ్చు అలాగే ఉతుతను ఈ లోపు మీరు అన్నం కూర ఉండేసేండి ఓ మై

నేను కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను ఏమే ఈ లోపల నువ్వు బట్టలు ఉత్తుకో అలాగేనండి మీ హెడ్ కి హ్యాట్స్ ఆఫ్ గురువు గారు థ్యాంక్స్ ఏమే వంట అయిపోయిందంటే ఏమేనా ఏంటి సొంత పిల్లలే వంట అయిపోయిందా అని అడుగుతున్నాను సమాధానం చెప్పేంటి అయిపోయిందండి మీరు వెళ్ళి కూర్చోండి తెచ్చి వడ్డిస్తాను అలాగే త్వరగా వడ్డించు మీరు తినేస్తారా ఒట్టించేస్తుంది ముందు మీరు తినండి తర్వాత మేము తింటాం ఏంటి పోర్ట్ స్పెషల్ దొండకాయ వేపుడు బెండకాయ పులుసు మీకు ఇష్టం లేని మీరు రెండేగా అవునవును ఈ రెండు అంటే నాకు చాలా ఇష్టం అందుకే ఉంటాను బాగా తినండి తినండి ఆఫీస్కి వెళ్ళాలిగా ఎలా ఉందండి అదిరింది ఒక్క ముద్దతోనే కడుపు నిండిపోయింది ఇక చాలా మీరు మరీను ఒక్క ముద్దకి ఎలా కడుపు నిండుతుంది పిల్లలతో పని ఉందా అసలు లేదు మీరు అక్కడే కూర్చోండి మీరు తినండి ఏమండి బయలుతున్నారా అవును ఏ షూస్ ఏమైనా తోడమంటారేమోనని అక్కర్లే అయితే ఇంతవరకు సెటిల్ చేసేయండి ఏంటది ప్యాంటు కి నూట యాభై షర్టు కి నూట ఇరవై లుంగి తొంభై టవల్ కి యాభై కర్చీఫ్ కు పాతిక అన్నం వండినందుకు వంద బెండకాయ పులుసు కి యాభై దొండకాయ వేపుడు కి డెబ్బై ఐదు వడ్డించినందుకు వంద కంచం కడిగినందుకు నూట యాభై ఏంటిది బట్టలు ఉతికినందుకు వంట చేసినందుకు బిల్లు మరి ఇంత ఫైవ్ స్టార్ హోటల్ కూడా ఇంత ఉండదే ఉంటే నాకేంటి ఉండకపోతే నాకేంటి నా రేట్ ఇవ్వండి తప్ప కేసు తగిలిందిరా బాబు నైట్ భోజనం కూడా నన్ను ఏమంటే వద్దులే తల్లి ఇంకా నీ చేతులతో మంచి నీళ్ళు కూడా ఇవ్వద్దు మిస్టర్ ప్రతాప్ నీకు గుడ్ న్యూస్ అయ్యా నేను పది రోజుల పాటు కూర్చొని కష్టపడి మంచి స్టోరీ తయారు చేశాను దాన్ని గాని సీరియల్ గా తీసి మన టీవీలో వేస్తే దెబ్బకి మూతపడిపోతుంది మరి అక్కడే రిమోట్ లో కాలేదు లేకపోతే ఏంటి సార్ గాడి చేసే పని గాడి చేయాలి గుర్రం చేసే పని గుర్రం చేయాలి అంటే నేను ఇప్పుడు గాడిదినా గుర్రానా వాటి నుంచి చేయటం ఎందుకులేండి అదే కదా ఇదిగో ఆ కథకి బ్రహ్మాండమైన టైట్లు కూడా పెట్టాను ఏంటది ఆంటనా మీద కాకిరెట్ట కాదు నెత్తి మీద గుడ్డ ఎలా ఉంది సింబాలిక్ గా చాలా బాగుంది టైటిల్ లోనే మన భవిష్యత్తు కనిపించేస్తుంది ఇదిగో నైన్టీన్ నైన్టీ టూ నుంచి చూస్తాను ఈ స్టూడియోకి రిమోట్ కంట్రోల్ నువ్వా నేనా ఎందుకు వచ్చిందా డౌట్ ఎందుకా ఎప్పుడు నువ్వు తిడుతుంటావు నేను పడుతుంటాను అందుకని హలో నేను ప్రియని ఏంటి సాయంత్రం మీరు వచ్చేటప్పుడు కాస్త స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురండి మార్నింగ్ డ్యూటీ నాది ఈవినింగ్ డ్యూటీ నీది మర్చిపోయావా లేదు సడన్ గా ఎందుకో ఒంట్లో బాలేదు ఏమైంది కాస్త జ్వరంగా ఉంది సారీ ప్రియా అయితే నువ్వు ఇంటికి రెస్ట్ తీసుకో నేను పిల్లల్ని తీసుకొస్తాను థాంక్ యూ సార్ కట్ చెప్పమంటావా వద్దు నాకు రిపోర్ట్ లీవ్ కావాలి దానికి మెంటల్ గా ప్రిపేర్ అయ్యి రేపు ఉంటావా అవును అయితే వెళ్ళు ఓహో నా బంగారు లైట్ బంగారు లడ్డు ఓహో నా తిరుపతి లడ్డు ఎలా ఉంది అయ్యో ఉంది డాక్టర్ గట్టి చూడండి